మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
धारिमप्राध्वरेषु खनाथो वातप्रमेयः पतयन्ति गत्वाः घृतस्य धारा अरुषो न वाजी काष्ठा भिन्नन्नोर्मिभिः पिन्वमानः अभिप्रवन्त समनेव योषाः कल्याण्या अस्मयमानासो अग्निम् घृतस्य धारा समिधो न सन्तवानुषाणो हर्यति जातवेदाः इमं यज्ञं नयत देवता नो घृतस्य धारा मधुमत्पवन्ते धामन्ते विश्वं भुवनमधिश्रितमन्तः समुद्रे
सनी वाले या या सनी वाले सनी वाले या राका राका सनी वाले सनी वाले या राका या राका राका या या राका या या राका या या राका या राका या या राका राका या सरस्वती सरस्वती या राका राका या सरस्वती।
అంతరిక్షం సప్తర్షీణాం చ హవిషా భాయన్నో అస్తు. అస్మై రామాయ ప్రదిశస్తరస్ర ఊర్జం సుభూతం.
లోకే భిన్నభాగోపతిష్ఠతార్జేన
అహర్నిశం మయా దాసోయమితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి. ఆవాహనం న జానామి.
ఆగతితా పరిగతితా పరిగతితా గతితా గతితా పరిగతితా యా యా పరిగతితా గతితా పరిగతితా యా.
పరిగతితాయ శతేతి శతా.
శ్రీ సాయి ప్రేమధూత సాయి పాదానంద సమేత సమర్థ సద్గురు శ్రీ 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 సాయినాథ మహారాజ్ కీ. సౌఖ్యగతాయ జీవ చరణాయ గతారే యవనస్తి విసా భక్తా విసావ ఆరతి సాయి జాడోనియా గంగా సత్వరూపే రాహే గంగా होनो छो నిజ డోళా శ్రీరంగ డోళా శ్రీరంగ సాయి బాబా జయ మణి జయ సభావ కైసానుభావ సాయి సాయి జయ జయ సాయి ఓం సాయి సాయి ప్రేమ భూత నరసింహ స్వామి మహారాజ్ की పరమ పూజ్య భగవంత సద్గురు శ్రీ సాయి బాబానంద బ్రహ్మేంద్ర స్వామి की ఆది పరాశక్తి की లక్ష్మీ సరస్వతి మాతా की.
సుఖ సంపత్తిః పుణ్యాచ్చ.
Om Sairam. Sri Sai Spiritual Centre, Thyagaraj Nagar, Bengaluru. ఈ దేవస్థానము శ్రీ రాధాకృష్ణ స్వామీజీ వాళ్ళు నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ ఇయర్లో స్థాపన చేసిండారు. ఈ సెవెంటీ ఇయర్స్ యానివర్సరీ పరంగా ఐదు రోజుల ఇంకా దేవస్థానంలో మహారుద్రయాగ, మహాకుంభాభిషేక చేసింటాము. ఈ రోజు మహాకుంభాభిషేక ಮತ್ತು శతచండీ హోమం నడిచింది. ప్రతిదినము Sai Baba Temple పరంగా ఎనిమిది వేల జనాలు బిడ్డలకి, స్కూల్ బిడ్డలకి మధ్యాహ్నం భోజనం ఇస్తాము. ఇక్కడ ఫ్రీ మెడికల్ క్యాంప్ చేస్తాము. అందరూ వచ్చి సాయిబాబా మతి ಮತ್ತೆ రాధాకృష్ణ స్వామీజీ, నరసింహ స్వామీజీ ఆశీర్వాదం తీసుకొని పోవాలి అంటే.